హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే కరివేపాకు కారం పొడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. కరివేపాకు అంటే ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలిసిందే కదండి. అన్ని కూరల్లోనూ కరివేపాకు వేస్తూ ఉంటాం, కానీ కరివేపాకుని ఏరేస్తూ ఉంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా పొడి కానీ పచ్చడి కానీ చేసుకున్నట్లయితే కనుక డైలీ మనం అన్నంలోకే కాదు దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. కరివేపాకుని పాడేసే పని ఉండదు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. ముందుగా కరివేపాకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ పైన వేసేసి ఒక అరగంట వదిలేస్తే మనకి తడి ఏమీ లేకుండా ఆరిపోతుంది. తర్వాత ఒక రెండు కప్పులు కరివేపాకుకి ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు తీసేసుకుని ఇలా కట్ చేసుకున్నట్లయితే కనుక మనకి గింజలు కూడా నూనెలో వేగిపోయి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని తీసుకుని ఈ మూకుడులో వేసేసుకుని మంటను సిమ్లోనే ఉంచుకుని బాగా వేయించుకోవాలి. ఆకు మనకి కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. అలా అయితేనే మనకి కరివేపాకు పొడిలాగా అవుతుంది. కరివేపాకు కూడా కొంచెం ముదురుదైతే కనుక మనకి పొడికి బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. అదే కొంచెం లేతదైతే ముద్దలా అయిపోతుంది. కరివేపాకు అందుకు మనం పొడి చేయాలంటే కనుక చూసి తీసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, విరిగిపోతుంది కదా విరుస్తుంటే, అలా అవి వరకు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే మూకుడులో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు, పట్టు మినపప్పు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. పొట్టు మినపప్పు ఉంటే అది వేసుకోండి. ఇవి ముందు కొంచెం వేగాలి. పప్పులు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు ఇవి వేగిన తర్వాత వన్ బై వన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్కి తక్కువైనా పర్వాలేదు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. లాస్ట్లో ఎండుమిరపకాయలు త్వరగానే వేగిపోతాయి మనకి. ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకి త్వరగా వేగుతాయి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా చింతపండు వేసుకుందాం. చింతపండు వేసుకున్నా కూడా కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా మన స్టవ్ ఆపేసే ముందు ఒక టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ మనం ఇందులోనే వేసేసుకుంటే కనుక పప్పులు మాడకుండా ఉంటాయన్నమాట. ఆ వేడికి మూకుడులో ఉంచకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఆ వేడికి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఇవన్నీ వేసేసుకోవాలి. నువ్వులు వేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మరి మెత్తని పౌడర్లాగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కోర్స్గా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు కరివేపాకు కూడా నలిగిన తర్వాత ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా రేకలు తీసేసుకుని పొట్టు తీయక్కర్లేదు, ఒక్క పలిపిస్తే సరిపోతుంది. అంతేనండి, కమ్మనైన హెల్దీ కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. దీన్ని మీరు గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే కనుక మూడు నాలుగు నెలల వరకు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఏడెనిమిది నెలల వరకు నిలువ ఉంటుంది. టేస్ట్ ఏమాత్రం తగ్గదు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.